హాయ్ హలో నమస్తే, welcome back to our channel Nihira collection అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు, ఈరోజు కలెక్షన్ అనేది చూసేద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు వచ్చేసి అందరూ రెగ్యులర్గా ఫ్రాక్స్ అయితే యూస్ చేస్తున్నారు. Knee length frocks, long length frocks రెగ్యులర్గా యూస్ చేస్తున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు కూడా యూస్ చేస్తున్నారు, నైటీస్ అలా వేర్ చేయకుండా. అందుకోసమే నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రెజెంట్ ఆలియా కట్, నైరా కట్ ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, ఆ కలెక్షన్లో ఉందండి. ఇది వచ్చేసి చూసారా, మనకి మంచి వీ నెక్ అయితే వచ్చేసింది. ఆలియా కట్ టైప్లో ఈ విధంగా ఉంది. ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి చూసారా, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. యోక్ పార్ట్ అంతా ఇలా వీ నెక్ ఇచ్చి ఇలా డిజైన్ సింపుల్గా ఇచ్చేసారు. ఇక్కడ చిన్న సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చేసారండి, ఎక్సలెంట్గా ఉంది. వీ నెక్ కూడా డీప్గా లేదు, పైకి మంచిగా కంఫర్టబుల్గానే ఉంది అండి. ఓకేనా, మనకి ఫ్లేర్ వచ్చేసి చాలా బాగుంది. ఓకే, ఫ్లేర్ వచ్చి చాలా బాగుంది. కింద వచ్చేసి మనకి ఫ్రిల్స్ టైప్లో ఇచ్చేసారండి. ఫ్రాక్ వేర్ చేసాకైతే ఎక్సలెంట్ లుక్ ఉంది. Okay, X L and double X L sizes available. X L అనేది ఎల్ వాళ్ళకు కూడా వస్తుంది, తీసుకోవచ్చు అండి. X L and double X L available. L, X L, double X L sizes available. ఎవరు కూడా కావాలి అంటే మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ రాదు. ఈ కలెక్షన్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. సిక్స్ ఫిఫ్టీలో ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే ఉందండి. సిక్స్ ఫిఫ్టీలో ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. L, X L, double X L sizes available ఉంది. ఫ్రాక్ చూసారా, చాలా లెంతీగా ఇచ్చేసారు. కింద ఫ్రిల్స్ రావడం వల్ల ఎక్సలెంట్ లుక్ అయితే ఉంది. కింద ఫ్రిల్స్ వచ్చాయి కదా, ఎక్సలెంట్గా ఉంది. మీరు జర్నీస్కి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు అలా వేర్ చేసుకోవచ్చు. నైటీస్ అలా వేయకుంటే ఇలా ఫ్రాక్స్ వేసుకుంటే మనం డీసెంట్గా అనిపిస్తాము, మనము చూడడానికి నైటీస్ కూడా వేయట్లేము అన్నట్టు ఇవి ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రెజెంట్ ప్రతి ఒక్కరు ఇలాగానే యూస్ చేస్తున్నారు. సడన్గా బయటికి వెళ్ళాలన్నప్పుడు మనం నైటీ వేర్ చేస్తుంటే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. అప్పుడు అలా కాకుండా అప్పుడు ఇలా వేర్ చేసుకుంటే మనం ఇలా కూడా మనమైతే మంచిగా బయటికి వెళ్ళొచ్చు. Okay, six fifty rupees shipping అనేది ఎక్స్ట్రా అండి. L, X L, double X L sizes available. L, X L, double X L sizes available. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Six fifty plus fifty rupees extra అండి. సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది. ఓకే, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకండి. బయట ఎక్కడ కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ అనేది ఎవరు సేల్ చేయరు, ఎక్కడో రేర్గా సేల్ చేస్తున్నారు. మనం వచ్చేసి వాళ్ళ కోసం కూడా, వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దు, మన కలెక్షన్లో చూపించాలి అని త్రిబుల్ ఎక్స్ఎల్లో ఈ బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అయితే నేనైతే తీసుకొచ్చేసానండి. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి వచ్చేసి అయితే హెవీ రేయాన్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ చిన్నగా పట్టీ టైప్ ఇచ్చేసారు. హెవీ రేయాన్ అండి. మనకి నెక్ వచ్చేసి మంచిగా రౌండ్ నెక్ ఇచ్చేసారు. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే ఇచ్చేసారు చూడండి. మొత్తం ఇది కుర్తీ అండి, మంచిగా ఇలా వచ్చేసింది. మీకు విత్ పాకెట్ కూడా వచ్చేస్తుంది.
విత్ పాకెట్ వచ్చేస్తుందండి. మన మొబైల్ క్యారీ చేయడానికి, బయటికి వెళ్ళినప్పుడు కీస్ ఎక్కడైనా పడేసామా చేతిలో పెట్టుకోవడం అలా కాకుండా మంచిగా పాకెట్ కూడా వేర్ చేస్తే ప్రతిసారి మనమైతే హ్యాండ్ బ్యాగ్స్, క్లచెస్ ఏవి యూజ్ చేయం కదా, అలాంటప్పుడు అయితే మనకి చాలా పాకెట్ డ్రెస్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. ఓకే, ఇదండి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఉందండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇందులో కలర్స్ అయినా ఉన్నాయి. ఇవి వచ్చేసి సైజ్ వచ్చేసి త్రిబుల్ ఎక్సెల్ అండి. త్రీ ఎక్సెల్ వాళ్ళ కోసం మాత్రమే ఇవి వచ్చేసి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ ఎక్సలెంట్గా ఉంది. Okay, blue colour with pocket వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మెంతిపిండి కలర్ అండి. మెంతిపిండి గ్రీన్ అంటారుగా, ఆ కలర్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సిఓడి ఆప్షన్ అయితే మన ఛానల్లో లేదు అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓకేనా? మీకు మీరు కొరియర్ చేశాక త్రీ ఫోర్ డేస్లోనే మీ కొరియర్ అనేది మీకు రీచ్ అవుతుంది. ఒకవేళ కొరియర్లు ఏమంటారంటే ఇప్పుడు ఫెస్టివల్ టైంలో అలా అన్నప్పుడు కొంచెం డేస్ అనేది, డెలివరీ డేస్ అనేది అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు క్వాలిటీ విషయంలో ఎలాంటి లోటు ఉండదండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, అది నా గ్యారంటీ. ఓకేనా అండి? Thank you, thank you for watching. ఎలా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసుకున్నాక మీరైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా అండి? Thank you.